వివేకానంద రెడ్డి హత్య కేసులో ఒక లేటెస్ట్ డెవలప్మెంట్ జరిగింది. అదేంటంటే, వివేకా హత్య కేసులో సునీతారెడ్డి కోరుకుంటున్నట్టుగా ఇంకా తదుపరి దర్యాప్తు చేయడానికి మేము సిద్ధమే అని సిబిఐ కోర్టుకి చెప్పింది. నాంపల్లిలో సిబిఐ కోర్టుకి. ఎందుకు చెప్పింది ఇలా సిబిఐ? యాక్చువల్గా వివేకానంద రెడ్డి హత్య కేసుకు సంబంధించి దర్యాప్తు పూర్తయింది, దీనికి సంబంధించిన ఛార్జ్షీట్లు కూడా వేశారు. అయితే సునీతారెడ్డి దీని మీద సుప్రీంకోర్టుకు వెళ్ళారు. ఏమని? ఈ కేసులో ఇంకా లోతుగా దర్యాప్తు చేయాలి, ఇందులో కుట్రకోణం ఉన్నది, ఈ హత్యలో నేరుగా పాల్గొన్న వాళ్ళు సంబంధం ఉన్న వ్యక్తుల మీద కేసులు పెట్టారు, కానీ అసలు దీని వెనక కుట్ర చేసిన వాళ్ళ మీద దర్యాప్తు చేయలేదు. ఎవరు వాళ్ళు అంటే సునీతారెడ్డి గారి ప్రకారం జగన్మోహన్ రెడ్డి గారు, ఆయన భార్య భారతీరెడ్డి గారు, వీళ్ళిద్దరి పాత్ర గురించి లోతుగా దర్యాప్తు జరగలేదు. అందువల్ల ఈ యాంగిల్ నుంచి వివేకానంద రెడ్డి హత్యని ఇంకా లోతుగా దర్యాప్తు చేయాలి అని చెప్పి సుప్రీంకోర్టుకు వెళితే సుప్రీంకోర్టు సెప్టెంబర్లో ఏమనిచ్చిందంటే ఆదేశం, ఈ విషయం మీద మీరు ఈ కేసును విచారిస్తున్నటువంటి నాంపల్లి సిబిఐ కోర్టులో పిటిషన్ వేసుకోండి. మేము నాంపల్లి సిబిఐ కోర్టును ఆదేశిస్తున్నాం. ఏమని? ఎనిమిది వారాల్లోగా దీని మీద విచారణ జరిపి ఈ కేసులో తదుపరి విచారణ అవసరమా లేదా అని నిర్ణయించండి. ఆ మేరకు ఇప్పుడు నాంపల్లిలో ఉన్నటువంటి సిబిఐ కోర్టు సునీతారెడ్డి గారి పిటిషన్ విచారిస్తోంది. అందులో భాగంగా కోర్టు వారు సిబిఐని అడిగారు, మీ ఉద్దేశం ఏంటి, మీ స్టాండ్ ఏమిటి? వివేక హత్య కేసులో దర్యాప్తు ముగిసింది, ఛార్జ్షీట్లు వేశాము, ఇంకా దర్యాప్తు చేయడానికి ఏమీ లేదు అని మీ ఉద్దేశమా? లేదు సునీతారెడ్డి గారు కోరుకుంటున్నట్టుగా దర్యాప్తు చేయడానికి రెడీగా ఉన్నారా? దాని మీద బుధవారం నాడు సిబిఐ ఎఫిడవిట్ వేసింది. దీని మీద తదుపరి దర్యాప్తుని మేము వ్యతిరేకించడం లేదు, కోర్టు వారు ఆదేశిస్తే కనుక మేము దర్యాప్తును కొనసాగిస్తాము అని చెప్పి Central Bureau of Investigation affidavit వేసింది. అంటే ఇప్పుడు గనక సిబిఐ కోర్టు వారు మీరు ఇంకా లోతుగా విచారించండి, సునీతారెడ్డి గారు ఏవైతే అంశాలు రైజ్ చేస్తున్నారో especially with regard to Jaganmohan Reddy గారు, భారతీరెడ్డి గారు వాళ్ళ పాత్ర గురించి వాటి మీద దర్యాప్తు చేయండి అని కనుక అంటే సిబిఐ ఈ దర్యాప్తును కొనసాగిస్తుందన్నమాట. అయితే ఇది సిబిఐ వారి స్టాండ్, మేము రెడీగా ఉన్నామని చెప్తున్నారు. కానీ అవతల నిందితులు ఎవరైతే ఉన్నారో ఈ కేసులో, సో వాళ్ళ స్టాండ్ ఏమిటి అని కూడా తెలుసుకోవాలి. సో వాళ్ళను కూడా సిబిఐ కోర్టు అడిగింది. అడిగితే ఈ నిందితులంతా ఎవరు? ఈ నిందితులు దేవిరెడ్డి శివశంకర్ రెడ్డి, Y S Bhaskar Reddy, Kadapa M P Avinash Reddy వీళ్ళు గురువారం నాడు కౌంటర్ దాఖలు చేశారు, వాళ్ళ స్టాండ్ ఏమిటో వివరిస్తూ. సో వాళ్ళు ఏమంటారు, సునీతారెడ్డి చెప్పినట్టుగా ఈ దర్యాప్తు ఎందుకు జరగాలి, ఆవిడ అభ్యర్థన మీరు రిజెక్ట్ చేయండి, ఆమె దురుద్దేశంతో వ్యవహరిస్తోంది, ఇంకా దర్యాప్తు కావాలని చెప్పి ఆవిడ కోరుకోవడం వెనక వ్యక్తిగతమైన రాజకీయపరమైన ఎజెండా ఉన్నాయి. సునీతారెడ్డి గారికి ఇష్టమైనట్టుగా వివేక హత్య కేసుని ఎట్లా దర్యాప్తు చేయనిస్తారు, ఆవిడ సిబిఐని ఈ కేసులో పావుగా వాడుకుంటోంది, సిబిఐ కూడా ఆవిడకి లొంగిపోయింది. అసలు అవినాష్ రెడ్డిని నిందితుడిగా చేర్చడం ద్వారానే సిబిఐ సునీతారెడ్డి గారికి లొంగిపోయిందనే విషయం అర్థమవుతుంది. ఇందులో అసలు సిబిఐ ఇంకా దర్యాప్తు చేయాల్సిన అంశాలు ఏమీ లేవు, ఆల్రెడీ వాళ్ళు ఛార్జ్షీట్లు కూడా వేశారు. కాబట్టి సునీతారెడ్డి అభ్యర్థనని మీరు మన్నించవద్దు అని చెప్పి ఎఫిడవిట్ వేశారు. ఇంకా సునీల్ యాదవ్ అని మరొక నిందితుడు ఉన్నాడు ఈ కేసులో, అతను ఇంకా కౌంటర్ వేయలేదు. సో అతని కౌంటర్ కోసం వాయిదా పడింది. సో మొత్తంగా విషయం ఏంటంటే సెంట్రల్ బ్యూరో ఆఫ్ ఇన్వెస్టిగేషన్ అయితే వివేక హత్య కేసులో తదుపరి విచారణకు సిద్ధంగా ఉంది. తదుపరి విచారణ అంటే ఏమిటి? వివేక హత్య వెనక రాజకీయ కుట్ర కోణం ఉందా? ఉంటే అందులో జగన్మోహన్ రెడ్డి గారు, ఆయన భార్య భారతీరెడ్డి గారి పాత్ర ఉన్నదా అనే విషయాలు తేల్చటం. ఈ కేసులో నిందితులైతే తదుపరి విచారణని తీవ్రంగా వ్యతిరేకిస్తున్నారు. అందరూ వాళ్ళ కౌంటర్లు వేసిన తర్వాత నాంపల్లి సిబిఐ కోర్టు వారు దీని మీద ఒక నిర్ణయాన్ని వెలువరిస్తారు. ఏంటి ఆ నిర్ణయం? ఈ కేసులో తదుపరి విచారణ సునీతారెడ్డి కోరుకుంటున్నట్టుగా చెయ్యండి అని ఆదేశించటం సిబిఐని. లేదు, ఇంకా విచారణ అవసరం లేదు, వాళ్ళు పూర్తిగా బాగానే విచారణ చేశారు, ఆల్రెడీ ఛార్జ్షీట్లు వేశారు, కాబట్టి ఇంతటితో దీన్ని ముగిస్తాము, ఓన్లీ కోర్టులో విచారణ మాత్రమే జరుగుతుంది ఇక వేసిన ఛార్జ్షీట్ల మీద. సో ఈ రెండు ప్రత్యామ్నాయాలు కోర్టు ముందున్నాయి. నాంపల్లి సిబిఐ కోర్టు ఇప్పుడు సునీతారెడ్డి గారి పిటిషన్ మీద ఇచ్చేటువంటి తీర్పు మీద ఈ కేసులో తదుపరి విచారణ ఉంటుందా, జగన్ గారి మీద భారతీయ గారి మీద విచారణ ఉంటుందా అనే విషయం తెలుస్తుంది.